హాయ్, హలో, నమస్తే. Welcome to B S news three seven.
Suryapet జిల్లాలో మరి ఇక్కడ సూర్యాపేటలో మరి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సూర్యాపేట జిల్లాలో మరి ఎంఆర్పిఎస్ టిఎస్ ఎంఆర్పిఎస్ మరి రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా ముఖ్యులతోటి, మరి రాష్ట్ర ముఖ్యులతోటి, మరి అదేవిధంగా మండలాలు మండల అధ్యక్షులతోటి, గ్రామ నాయకులు, ఇతర పెద్దలతోటి అందరితోటి కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం. నూతనంగా అధ్యక్షుడిగా ఎంపిక చేసినందుకు మేడిపాపన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఇక్కడ జిల్లా కమిటీకి, రాష్ట్ర కమిటీకి, మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం మరి ఏబిసిడి వర్గీకరణకి ఒక చైర్మన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారిని చేయడం ఓకే సంతోషకరం. మరి వారు ఈ కమిటీ ఆ కమిటీ అని కాలయాపన చేయకుండా సుప్రీంకోర్టు ప్రకారం మరి తొందరగా అమలు చేస్తే బాగుంటుందని వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం గారు అనుకూలించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ ప్రతి గ్రామంలో మన ఎంఆర్పిఎస్ జెండా పాతి మరి గ్రామ కమిటీలు వేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రత్యేకంగా మనం ఏ విధంగా ముందుకు పోవాలనేది ఈరోజు చర్చతోటి మరి ముందుకు పోతున్నాం. రేపు ప్రతి గ్రామాన మనం కమిటీలు వేసుకొని రేపు రాజకీయ పరంగా కూడా జెడ్పీటీసీలకు కానీ, ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ రేపు ఏ ఏది వచ్చినా కూడా మనం వారికి సపోర్ట్ చేస్తూ ముందుకు పోవాల్సి, మన దాంట్లో కూడా ఎవరైనా పోటీ చేసే వాళ్ళు ఉంటే కూడా వారికి సపోర్ట్ చేసి మరి టికెట్ ఇప్పించి వారిని గెలిపించే విధంగా ఎంఆర్పిఎస్ పోరాటం చేయాలి, కష్టపడాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన మరి కోరుకుంటూ, మరి ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న మాదిగ గారి నాయకత్వంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎంఆర్పిఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి సభాధ్యక్షులు వహించిన అన్న పడిదల రవికుమార్ మాదిగ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి అన్నగారిని నిన్నగాక మొన్న హైదరాబాద్ నగరానికి వెళ్ళి మేడి పాపన్న నాయకత్వంలోని అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారికి ఎంఆర్పిఎస్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సమావేశం ఉద్దేశం, ఎంఆర్పిఎస్ గత ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీల వర్గీకరణపై సుదీర్ఘ పోరాటం చేయటం వలన ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీల ధర్మశాసనం ప్రకారం ఏబిసిడి వర్గీకరణ న్యాయమైన పద్ధతి రాష్ట్రాలుగా అమలు చేయించుకోని చెప్పేసి తీర్పు ఇచ్చినందుకు మరొక్కసారి మేము సుప్రీంకోర్టుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే సుప్రీంకోర్టు ఆ రోజు తీర్పు ఇస్తున్న సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీ సమావేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలోని మాదిగలు అధిక జనాభా ఉన్నారు కాబట్టి ఏబిసిడి వర్గీకరణ పట్ల మేము చిత్తశుద్ధిగా ఉన్నాం, దాన్ని వెంటనే అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ హామీకి ముఖ్యమంత్రి గారికి ఎంఆర్పిఎస్ పక్షాన, రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన నాయకత్వాన్ని పక్షాన మరొకసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చేస్తున్నాం. అయ్యా, నిన్నగాక మొన్న ఒక కమిటీ వేస్తా అని చెప్పేసి అన్నారు. మరి నిన్న హైదరాబాద్లోని ఎస్సీల వర్గీకరణ కమిటీకి చైర్మన్గా మన నీటిపారుదల శాఖ మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నియమించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం ఎంఆర్పిఎస్ పక్షాన. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగలు నష్టపోతున్నారు. మాదిగలకి న్యాయమైన వాటా రావాలి, మాదిగలకి లబ్ధి పొందాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ అమలు కావాలి. మాల సోదరులు ముందంజలు ఉన్నారు, మా వాటాని మాకు తేల్చమని చెప్పేసి మేము పోరాటం చేయటం వల్ల సుప్రీంకోర్టు మాకు న్యాయంగా న్యాయబద్ధంగా అమలు చేసింది. మరి ఆ రోజు హైకోర్టు ఏబిసిడి వర్గీకరణ కరెక్ట్ కాదు, జీవోని పార్లమెంట్లో అమలు చేసుకోవాలి, సుప్రీంకోర్టు ద్వారా వెళ్ళమంటే న్యాయస్థానం మాకు అనుకూలం వచ్చింది. మీ విజయం సాధించిన మేడి పాపన నాయకత్వం అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అయ్యా కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు మా జిల్లా మంత్రి గారు, మరి హుజూర్ నగర్, కోదాడ, తుంగతుర్తి, అదేవిధంగా సూర్యాపేట జిల్లా మంత్రిగా మీరు ఉన్నందుకు మాకు చాలా సంతోషం. మరి గతంలోనే ఉషా మెహర్ కమిషన్ వేసినాం, రామచంద్ర కమిషన్ వేసుకున్నాం, లోకూర్ కమిషన్ వేసుకున్నాం. ఆ ఆధారాలు పక్కన కరెక్ట్గా మాకు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మాదిగలు చాలా నష్టపోయారు రాజకీయంగా, ఉద్యోగం పరంగా, వైద్యపరంగా అన్ని విధాలుగా ఈ రాష్ట్రంలోని మాదిగలు వెనకంజలో ఉన్నారు. మీరు ఇప్పుడు కూడా మీరు మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉన్నారు. మాదిగల పక్షపాతి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మాదిగల వైపు మీరు ఉన్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నిన్న మీరు మీకు ఒక కమిటీ చైర్మన్గా ఏకగ్రీవంగా ఇచ్చినందుకు మీకు చాలా సంతోషిస్తున్నాం. ఎంఆర్పిఎస్ పక్షాన మరొకసారి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మాదిగల జనాభా వాటా ప్రకారం, దామాషా ప్రకారం, పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా దామాషా ప్రకారం మాదిగల వాటాను మీరు అమలు చేయాలి. ఉషామేర్ కమిషన్ ఆధారం చేసుకొని మీరు అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం, కమిటీల పేర్లతో కాలయాపన చేయొద్దు. ఇప్పటిదాకా మాదిగలు చాలా నష్టపోయారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్సీల వర్గీకరణ పట్ల న్యాయంగా మేము ఉంటాం, మాదిగలకి న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి తమరిని కూడా ఒక రెడ్డి అంటే ఒక ఎస్సీ వర్గీకరణపై కమిటీ చైర్మన్గా తమరు నియమించినందుకు మరొకసారి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సూర్యాపేట జిల్లా పక్షాన మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా! వర్ధిల్లాలి మేడిపప్పన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మేడిపప్పన్న గారి నాయకత్వం. జై మాదిగా! వర్ధిల్లాలి మేడిపప్పన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మేడిపప్పన్న గారి నాయకత్వం.
ఎంఆర్పిఎల్ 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 సుంకబాబన్న గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
పాపన్న గారి.